Hi friends, welcome to Giri ongole gittalu YouTube channel. మీరు చూస్తున్నటువంటి గిత్తలు న్యూ కేటగిరీ విభాగం గిత్తలండి. అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా అండి. న్యూ కేటగిరీ విభాగంలో దిగాలండి ఈ గిత్తలు. ఈ గిత్త పేరు జూనియర్ బుడ్డదండి. ఈ గిత్త కూడా న్యూ కేటగిరీ విభాగంలో దిగాలి. ఈ గిత్త జూనియర్ బోడిదండి. ఈ గిత్త సైజ్ వచ్చేసరికి 61 సైజ్ ఉందండి. అప్పనపల్లి గురువయ్య గారి గిత్తలండి. మీరు చూస్తున్నటువంటి ఈ జత వచ్చేసి ఆరుపళ్ళ విభాగంలో మంచి ప్రదర్శన కనబరిచినటువంటి గిత్తలండి. గిత్తలు మంచి టెంపరబుల్ గిత్త అండి. గిత్త జూనియర్ బుడ్డదండి ఈ గిత్త పేరు. ఈ గిత్త సైజ్ వచ్చేసి 60 సైజ్ ఉందండి. మంచి స్పీడ్ ఎద్దండి ఇది, ఈ ఎద్దు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you అండి.